అంతా దుర్గమాసురుని రెండు సరికొత్త బాహువుల రహస్యం తెలుసుకునే నిమిత్తం ఈ బ్రహ్మలోకానికి విచ్చేశారు.
సత్యమే వచించారు బ్రహ్మదేవా.
దేవేంద్ర, ఆ దుర్గమాసురుని యొక్క అఖండ తపస్సు దృష్ట్యా ఇది సంకట సమయం. ఓ దేవతలారా, మానవులారా, ధర్మ భక్తి మార్గాలపై దృఢంగా నిలబడండి. లేకుండచో దుర్గమాసురుడు తన చతుర్బాహువులతో మమ్ము ఏ వరం ప్రసాదించమని అంటాడో అది దేవతల మానవుల సంస్కృతి పతనానికి కారణం కాగలదు.
కానీ కానీ పరమపిత,
నీ సంశయాలు వదులుము నారదా. ఈ సమయాన్ని ఇంతకన్నా వివరించటం మాకు ఏమాత్రం ఉచితం కాబోదు.
ఓం బ్రహ్మణే నమః. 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 ఓం ఓం బ్రహ్మణే నమః. ఓం ఓం బ్రహ్మణే నమః.
ఈ దుర్గం తపోభ్రష్టుడయ్యాడు దేవేంద్ర. తమకు శతకోటి శుభాకాంక్షలు.
అవునవును, అపరిమిత ఆనందం కలిగించే శుభ సమయం.
ఈ మహత్వపూర్ణ సమయాన్ని శుభాకాంక్షలు అందజేసుకుంటూ వ్యర్థం చేయకండి దేవేంద్ర. మనం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ దేవశత్రువుని వెంటనే సంహరించడం ఉత్తమం.
అతి ఉత్తమం, అతి ఉత్తమ ఆలోచన అగ్నిదేవా, అతి ఉత్తమం.
ఆగండి దేవేంద్ర, ఈ దుర్గముని వధించే ముందు సరిగ్గా ఆలోచించండి. ఈ కార్యం సముచితమేనా అని.
పవనదేవా, మనం అవసరం దృష్ట్యా ఉచితానుచితాలు పక్కన ఉంచి సమయానుసారం ప్రవర్తించాలి.
కానీ నిద్రించే వ్యక్తిని హతమార్చినందుకు గాను భవిష్యత్తులో మనల్ని అవకాశవాదులు, స్వార్థపరులు అని సంబోధిస్తారు కదా.
భవిష్యత్తు భవిష్యత్తులో ఎలా సంబోధిస్తారంటే మనం కోరినట్లే. భవిష్యత్తులో సంబోధనలు చెప్పబడవు, చెప్పించబడతాయి పవనదేవా.
అందువల్ల ఈ కార్యంలో శంక ఉత్పన్నం చేయవద్దు. ఇది కేవలం సమయానుకూలమే కాదు, దేవమానవుల సంస్కృతిని రక్షించే దైవ కార్యమును.
అవును దేవేంద్ర, శుక్రాచార్యులు ఇక్కడ ప్రత్యక్షమైతే మనం ఈ అవకాశాన్ని కూడా కోల్పోతాం. అప్పుడు భవిష్యత్తు మనల్ని ఎన్నటికీ క్షమించదు.
అగ్నిదేవా, అగ్నిదేవా, తమరు కూటనీతిలో శుక్రాచార్యులకే గురువులు కదా.
అందువల్లే దేవేంద్ర, అగ్ని ఒక వినమ్ర సేవకుడు, ఇంకా క్రూరస్వామి అవుతాడు.
సరిగ్గా చెప్పారు తమరు. రండి, కదలండి. దుష్ట దుర్గం, నేను నిన్నిక ప్రాణాలతో విడువను.
ఆగండి!
Daitya Guru Shukracharya,
సమస్త దేవతలకు రాజు దేవేంద్రులు మీరేనా? ధర్మం, నీతి, న్యాయం కాపాడడం మీ యొక్క కర్తవ్యం. నిద్రించే ఒక వ్యక్తిని హతమార్చబూనుకోవటం ఎలాంటి ధర్మమో సెలవీయండి. ఈ అమానుషత్వం మీ దేవతలకు ఏ నీతి శాస్త్రం నుంచి సంప్రాప్తమైందో చెప్పండి. మీ యొక్క గురువు బృహస్పతి ఇలాంటి నీచ కార్యాలతో నిండిన పాఠాలనే నేర్పించారా మీకు?
ఈ ప్రశ్న మానవత, నీతి ఇంకా ధర్మాలకు సంబంధించినది కాదు దైత్యగురు. పైగా ఇది ఒక రాజు యొక్క కర్తవ్యం.
ఎలాంటి కర్తవ్య పాలన చేస్తున్నారు మీరందరూ? ఎలాంటి కర్తవ్యం అది?
అవకాశం లభించినా నేను శత్రువుని ప్రాణాలతో వదిలితే చెప్పండి, భవిష్యత్తు ఇంద్రుణ్ణి క్షమిస్తుందా?
భవిష్యత్తు మిమ్మల్ని క్షమించినా లేకున్నా ఈ శుక్రాచార్యుడు మిమ్ము ఎన్నటికీ క్షమించడు.
తమరి క్షమాభిక్ష మాకెన్నడూ అవసరం లేదు దైత్యగురు.
దుర్గం మా యొక్క శత్రువు.
అవును, అతడు మాకు ఘోర శత్రువు. అతన్ని వధించడం నీతి సమ్మతమే.
శత్రువు ఇతడు నేటి వరకు మీకు చేసిన ద్రోహం ఏమిటి? కేవలం దైత్యవంశంలో జన్మించినట్లయితే, బ్రహ్మదేవుని కోసం తపస్సు చేసినట్లయితే అతడు మీకు శత్రువు అవుతాడా? మీరు పాటించే నీతి నియమాల గురించి ఒక కొత్త గ్రంథాన్ని రచించాలనిపిస్తోంది దేవతలారా.
దైత్యగురు, వ్యర్థ ప్రేలాపనతో మీరు మా సమయాన్ని వృధా చేయకండి. ఈ దుర్గమాసురుడిని ప్రాణాలతో విడిచిపెట్టను.
దేవేంద్ర, ఇలా మీరు నిద్రావస్థలో ఉన్న దుర్గమాసురుడిని హతమార్చడానికి ప్రయత్నిస్తే నేను కూడా మిమ్మల్ని నా తపోశక్తితో ఇప్పటికిప్పుడే భస్మం చేయగలను.
తమరి భక్తులకు నీతి పాఠాలు నేర్పించండి. జగత్పాలక శ్రీ మహావిష్ణు.
నారాయణ నారాయణ. శ్రీహరి, నారదుని ప్రణామాలు స్వీకరించండి.
నారద, దుర్గమాసురుడి చతుర్బాహువుల విషయం తెలుసుకోవాలనే జిజ్ఞాస నీకిక అవసరం లేదు.
శ్రీహరి, నాకు అర్థం కావటం లేదు.
నారద, దుర్గమాసురుడు అలసిపోయి తన తపస్సుకు తిలోదకాలిచ్చేశాడు. ఇక అతడిప్పుడు నీలాగే ద్విబాహుడైపోయాడు.
శ్రీహరి, ఇది శుభవార్త కదా. ఈ సమస్త జగత్తు ఒక భయంకర విపత్తు నుండి బయటపడింది.
నారద, ఇది సంతోషించదగిన సమయము కాదు.
శ్రీహరి, దుర్గమాసురుని తపస్సు భంగమైతే అది ఆనందం కలిగించే విషయం కాదా?
ఆ దుర్గమాసురుడు అలసిపోయి ఒకసారి తపస్సును త్యాగం చేశాడు. కానీ శుక్రాచార్యులు తన మహా ఆకాంక్షను ఎన్నడూ మరువడు. మరలా దుర్గమాసురుణ్ణి తపస్సు కోసం ఉత్తేజపరిచి దైత్య సంస్కృతిని పునఃస్థాపితం చేస్తాడు.
నారాయణ నారాయణ. అయితే మా ప్రశ్న వృధా కాలేదు కదా భక్తవత్సల. కానీ ఇంకో విషయం తెలుసుకోవాలి. పరమపిత బ్రహ్మదేవులను ప్రసన్నులను చేసుకుని దుర్గమాసురుడు ఎలాంటి వరం కోరబోతున్నాడు?
కోరనిదేది నారద, అన్నియూ వరాలే. దుర్గమాసురుడు తన గురువు శుక్రాచార్యునిచే ప్రేరణను పొంది బ్రహ్మ నుంచి మూడు వరాలు పొందుతాడు. అవి ఎంతో అద్భుతమైనవి. అవి దైత్యుల శక్తి పునరుద్ధరణ కోసం పాటుపడతాయి. వారి వల్ల దేవతలే కాక మానవ జాతి యొక్క పతనం కూడా సంభవించవచ్చు.
ప్రభు.
నారద, నీవు దేవర్షివి, ఇంకా సర్వలోకాలకు మేలు చేసే సూత్రధారివి. కావున ఇలాంటి సంకట స్థితిలో నీ కర్తవ్యం మరువద్దు. నీవు దేవతలకు మానవులకు ధర్మం, చరిత్ర రక్షణ గురించి వివరిస్తూ ఉండాలి.
కానీ శ్రీహరి,
సంశయాలు, చిలిపి అభినయాలు ఇక మీదట పక్కన ఉంచి నీ స్వభావం తాత్కాలికంగా విడిచిపెట్టు నారద. నీవు నిర్వహించాల్సిన కర్తవ్యం నిర్ధారితమైంది. జరగబోయే దారుణం ఇప్పటికే విపులంగా గ్రహించావు. కనుక ఏ ప్రశ్నలకు అవసరం ఉండకూడదు.
తమ ఆజ్ఞ శ్రీహరి.
Durgamasura, నీవు దైత్యమాత దితి మీద, మన దైత్య జాతి మీద ప్రమాణం చేసి ఉన్నావు. నీవు బ్రహ్మ నుండి వరదానాలు పొందిన పెదపే నీ తపస్సును త్యజించాలి.
దైత్యగురు,
తమరు ధర్మహీనులైన ఇంద్రాది దేవతల నుండి నన్ను రక్షించి నాకు క్రొత్త జీవితం ప్రసాదించారు. నా ప్రతి అణువు మీకే సమర్పితం. మీరు నన్ను ఆశీర్వదించండి. తమరు ఆజ్ఞాపించి తెమ్మన్నవి నేను వాటినన్నిటినీ పొందాకే తిరిగి వస్తాను.
Durgamasura, నా ఆశీర్వచనాలు సదా నీ వెంట ఉంటాయి. వెళ్ళు, నీవు నీ తపస్సులో సఫలుడివి కా.
ఇప్పుడు చూడండి దైత్యగురు, తమరి ఆశీర్వాదం అందుకొని నేను దైత్యుల గత వైభవాన్ని ప్రతిష్ఠించడంతో పాటు దైత్య జాతి గొప్పదనం మారుమ్రోగేలా చేస్తాను.
దైత్య శత్రువులైన దేవతలారా, మీ ఐశ్వర్యానికి సుఖభోగాలకు ఇక చెల్లు. ఈ Durgamasura మీ పతనానికి ఎలా కారణమవుతాడో చూడండి.
ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
స్వామి, దుర్గమాసురుని ఉగ్రతపస్సు యొక్క స్వరం మీరు వింటున్నారా?
ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః.
మా అస్తిత్వాన్ని రక్షించండి బ్రహ్మదేవ, రక్షించండి.
మేము తమరి సాన్నిధ్యంలో సురక్షితులము బ్రహ్మదేవ. దుర్గమాసురుడు మాకు దుర్గతి కలిగిస్తాడు.
వేదాలు మానవులకు ధర్మము, దేవతలకు శక్తిను. మమ్మల్ని రక్షించండి బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా, వేదాలను పొంది దుర్గమాసురుడు రహస్యపూరిత శక్తులపై అధికారం పొంది సమస్త బ్రహ్మాండాన్ని అజ్ఞానాంధకార వాతావరణంలో ముంచెయ్యాలని తలపోస్తూ ఉన్నాడు. మమ్మల్ని రక్షించండి బ్రహ్మదేవా, మమ్మల్ని రక్షించండి.
ఋగ్వేదమా, యజుర్వేదమా, సామవేదమా, అథర్వణ వేదమా? మీరు భయభీతులు కాకండి వేద ఋషులారా. సృష్టిలో జరిగేది మహాదేవుల ఇష్టానుసారమే జరుగుతుంది. మీరు నిరంతరం శివారాధన చెయ్యండి. నిశ్చిత రూపంలో మీకు శుభం కలుగుతుంది.
ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
దేవేంద్ర, దేవేంద్ర, ఈ జ్వాలల నుండి బయటపడే ఉపాయం ఆలోచించండి.
ఈ సమయాన ఆ పరమేశ్వరులే మనల్ని రక్షించగలరు. మనం తక్షణమే వారి దగ్గరకు చేరుకోవాలి.